భువి నుండి దివికేగిన మేలికెరటము వైఎస్ఆర్ అని జ డ్పిటిసి శెట్టిపల్లి యలమంద అన్నారు. మంగళవారం మండల కేంద్రమైన దుర్గిలో ఉన్న దివంగత వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డెబ్బై ఆరవ జయంతి వేడుకలను పురస్కరించుకుని దుర్గి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెలిదండి గోపాల్, మండల కన్వీనర్ ఉన్నం వెంకటేశ్వర్లు, వైసీపీ సీనియర్ నాయకులు కటకం చిన్న వెంకటయ్య, మండల యూత్ కన్వీనర్ యగటీల బుచ్చిబాబు, తోటకూర వెంకటేశ్వర్లు, చింతా నరసింహరావులు సంయుక్తంగా భారీ కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. శెట్టిపల్లి యలమంద మాట్లాడుతూ గుండె జబ్బులతో బాధపడుతున్న పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టి పేదల ఆశాజ్యోతిగా వెలుగొందారన్నారు. రైతుల సంక్షేమం జలయజ్ఞం పెట్టి జలయజ్ఞ ప్రదాతగా నిలిచారన్నారు. యువ నాయకులు తోటకూర వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రజల మనస్సు ఎరిగిన మహానేతగా, రాజకీయ రంగంలో రాజులకే రారాజుగా, రాజశేఖరుడిగా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన నేత అని ఆయన చేసినటువంటి సేవల్ని కొనియాడారు. మండల యూత్ కన్వీనర్ బుచ్చిబాబు మాట్లాడుతూ ఆ మహానేత అందించిన ప్రజాపాలన ప్రజల్లో ఎంతగా చెరగని ముద్ర వేసిందన్నారు. ఆయన మరణం తెలుగు ప్రజానీకానికి తీరని లోటన్నారు. ఆయన మధుర స్మృతులను స్మరించుకోవటం మన అదృష్టమన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా తన కుమారుడు వైఎస్ jagan పేదల పక్షపాతిగా సంక్షేమం, రాష్ట్రాభివృద్ధికి ఎంతో కృషి చేశాడన్నారు. వైఎస్ బాట్లో నడిచిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాయకత్వంను యువత బలపరచవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కోరె కొండలు, కటకం గోపాల్, నాగెండ్ల యోహాను, మూర్తి, సీతారెడ్డి, మల్లె వెంకటేశ్వర్లు, రామకృష్ణ, వెలిదండి చంద్రజ్యోతి తదితరులు పాల్గొన్నారు.
జరుపుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. ఇక్కడ ఇచ్చేసినట్టు అందరికి కూడా మా యొక్క శుభాకాంక్షలు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై jagan. జిల్లాని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఇంగరండి ఇంగరండి.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. పిఆర్కే గారి నాయకత్వం వర్ధిల్లాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై jagan, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ jagan.
వర్ధిల్లాలి పిఆర్కే నాయకత్వం, వర్ధిల్లాలి పిఆర్కే నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై jagan, జై jagan. వైఎస్ఆర్సీపీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.